రాజమండ్రి బొమ్మూరు పాలిటెక్నిక్ కాలేజీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన inter polytechnic sports and games meet రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కార్యక్రమానికి కాలేజీ వారి ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ. ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ సందర్భంగా కాలేజీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన జాతీయ జెండా ఆవిష్కరణలో పాల్గొని జెండా ఆవిష్కరించడం జరిగింది. అనంతరం రిబ్బన్ కట్ చేసి పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పలు ప్రాంతాల నుండి కబడ్డీ మరియు వాలీబాల్ పోటీలకు విచ్చేసిన ప్రతి ఒక్క క్రీడాకారునికి నా అభినందనలు. ఇటువంటి క్రీడలు మానసికంగా ఉత్తేజాన్ని, శారీరక దారుఢ్యాన్ని పెంపొందిస్తాయని, దోహదపడతాయని inter polytechnic sports and games meet రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కార్యక్రమం నిర్వహిస్తున్న నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ పోటీల్లో ప్రతిభను ప్రదర్శించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదగాలన్నారు ఎమ్మెల్యే.
నేను thanks చెప్తున్నాను. మొత్తం జెండా తీసుకున్నందుకు నా కాలేజ్ తరఫున.
ఎటువంటి పార్షాలిటీ మాకు ఉండదు. నాకు నాకు
ఇచ్చిన తర్వాత ఓపెనింగ్ సార్.
అందరికీ నమస్కారం.
కొంచెం సౌండ్ లేకుండా, సౌండ్ సరిపోవట్లా.
మనం ఐపిఎస్ జిఎం అనేది స్పోర్ట్స్ మీట్ అనేది twenty seven I P S G M sports meet. నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం.
Inter polytechnic sports and games district meet.
Match ఎవరో ఎవరైతే మేము చెప్పామో ఆ టీమ్స్ మీరు అక్కడికి వెళ్ళండి. ఇక్కడ నుంచి క్రీడాకారులందరూ కూడా వాలీబాల్ అంతా వాలీబాల్ దగ్గర.
అలాగే వాలీబాల్ ప్లేయర్స్ వాలీబాల్ కోర్ట్ చుట్టూ ఉండండి. Badminton players bat.
Okay,
అక్కడ లైన్ అప్ చేయండి.
అలాగే.
State wide association general secretary.
నువ్వు పబ్లిక్ కవర్ చేయట్లేదు. ఒకసారి అలా. ఓకే, మాది కూడా వచ్చేస్తే ఐటీఐ కాలేజీ.